ఇక్కడ చూడండి, ఈ వార్తలో చూసుకున్నట్లయితే ఇక్కడ వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరులో జరిగిన మేమంతా సిద్ధం సభకు హాజరైన ఆశేష జన సందోహంలో ఓ భాగం చూడండి. ఎంతమంది అయితే ఈ ప్రొద్దుటూరులో జరిగిన మీటింగ్కి ఎంతమంది హాజరయ్యారు చూడండి పబ్లిక్. ఇక్కడ చూస్తే కనుక మోసాలు నేరాలే వారి చరిత్ర అంట. ఇక్కడ చూడండి, వైఎస్ జగన్ గారు ఇక్కడ ఫ్యాన్ చూపిస్తూ వైఎస్ఆర్సీపీ ఎన్నికల గుర్తు ఫ్యాన్ను ప్రజలకు చూపిస్తున్న సీఎం వైఎస్ జగన్. ఇక్కడైతే చూడండి ఫ్యాన్ చూపిస్తున్నారు జనాలకి, మన గుర్తు ఫ్యాన్ అని చెప్పేసి ఇక్కడైతే చూపిస్తున్నారు. ఇక్కడ చూడండి, ప్రొద్దుటూరు బహిరంగ సభలో నిప్పులు చెరిగిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్. చిన్నాన్న వివేకాన్ని ఎవరు చంపారు, ఎందుకు చంపించారో అందరికీ తెలుసంట. చంపినవని చంద్రబాబు ఎల్లో మీడియా నెత్తిన పెట్టుకుంది. విశాఖ డ్రగ్స్ కేసులో ఉన్నది చంద్రబాబు పురంధేశ్వరి బంధువులే. నేరం వాళ్ళు చేసి నెపం వైఎస్ఆర్సీపీపై తోస్తున్నారు. బతుకున్నప్పుడు ఎన్టీఆర్కు వెన్నుపోటు, చనిపోయాక వీళ్ళే విగ్రహాలు పెట్టిస్తారు. అబద్ధాలు చెప్పేవాళ్ళు, మోసాలు చేసేవాళ్ళు మనకు ప్రత్యర్థులు. వీరంతా కలిసి నన్ను దెబ్బతీసేందుకు కుట్రలు, కుతంత్రాలు. ఈసారి నా ఇద్దరు చెల్లెళ్ళు కూడా కుట్రలో భాగస్వాములు అయ్యారు. ప్రజల అజెండానే వైఎస్ఆర్సీపీ జెండా. ఇక్కడ ఏమంటున్నారు చూడండి, వైఎస్ జగన్ మీటింగ్లో మాట్లాడుతూ మా చిన్నాన్ని అంటే చిన్నాన్ని వివేకాన్ని ఎవరు చంపారు, ఎందుకు చంపారో అయితే అందరికీ తెలుసు అని చెప్తున్నారు. అంతేకాదు, చంపినోని చంద్రబాబు ఎల్లో మీడియా నెత్తిన పెట్టుకుందని చెప్తున్నారు. అలాగే విశాఖ డ్రగ్స్ కేసులో ఉన్నది చంద్రబాబు, పురంధేశ్వరి వాళ్ళ బంధువులే ఉన్నారు అని అయితే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అలాగే అబద్ధాలు చెప్పేవాళ్ళు, మోసాలు చేసేవాళ్ళు మనకు ప్రత్యర్థులు. వీరంతా కలిసి నన్ను దెబ్బతీసేందుకే కుట్రలు కుతంత్రాలు పండుతున్నారని చెప్పేసి ఇక్కడ వైఎస్ జగన్ అయితే చెప్తున్నారు. అంతేకాకుండా ఈసారి వాళ్ళిద్దరు చెల్లెళ్ళు కూడా కుట్రలో భాగస్వాములు అయ్యారని చెప్పేసి ఇక్కడైతే చెప్పడం జరుగుతుంది. అలాగే మీకోసం 130 సార్లు బటన్ నొక్కి 2070 లక్షల కోట్లు జమ చేశానట. మీరు నా కోసం మే 13 ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికకు 2 సార్లు బటన్ నొక్కండి. చంద్రబాబుకు ఓటేస్తే మోసకారికి వేసినట్టే, పేదల సంక్షేమానికి వ్యతిరేకంగా ఓటేసినట్టే అని చెప్తున్నాడు. ఇప్పుడున్న సంక్షేమ పథకాల రద్దుకు అంగీకరించినట్లేనని ప్రతి ఇంటా చెప్పండి. ఇక్కడ ఏమంటున్నాడంటే, నేను బటన్ నొక్కి 2.70 లక్షల కోట్లు జమ చేశాను, మీరేం లేదు, రేపు మే 13వ తారీఖున ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్కి మీరు బటన్ నొక్కండి, నన్ను గెలిపించండి అయితే ఇక్కడైతే చాలా క్లియర్గా కనిపిస్తుంది. అలాగే జైత్రయాత్ర ఆరంభం. ఇడుపులపాయ నుంచి బస్సు యాత్రతో సీఎం జగన్ ఎన్నికల ప్రచార భేరి. వైఎస్ఆర్ ఘాటు వద్ద తల్లి విజయమ్మతో కలిసి నివాళులు. సర్వమత ప్రార్థనల అనంతరం బస్సు యాత్రకు శ్రీకారం. భారీగా కదిలి వచ్చిన నేతలు, కార్యకర్తలు, అభిమానులు. హర్షధ్వానాల మధ్య యాత్ర ప్రారంభం. ప్రొద్దుటూరు వరకు రహదారిపై కిలోమీటర్ల కొద్దీ బారులు తీరిన జనం. అడుగడుగున అపూర్వ ఆదరణతో ఆలస్యంగా సాగిన బస్సు యాత్ర. ఇక్కడైతే చూడండి ఎంతమంది అయితే పబ్లిక్ వచ్చారో, ఎంత జనం వచ్చారో చూడండి. ఈ మీటింగ్లో చాలా ఇదిగా ఉందన్నమాట. అంటే అందరూ కలిసి ఒకటి అయ్యారు, ఇప్పుడు నేను ఒక్కడనే పోరాడుతున్నాను అని చెప్పేసేసి ఇక్కడ ప్రజలను అయితే ఇక్కడ ఫ్యాన్ చూపించి ఇదే మన గుర్తు అని చెప్పేసేసి ప్రజలకి ఒకసారి మళ్ళీ గుర్తు చేయడం అయితే జరుగుతుంది.